ఓం శ్రీ మాత్రే నమః. ఆడవాళ్ళు ఐదోతనానికి చిహ్నంగా వేసుకునే మట్టి గాజుల్లో ఎన్ని రకాలు ఉంటాయి, అవి ఏ రంగులు వేసుకుంటే భర్త ఆయుష్ మరియు అభివృద్ధి అనేది జరుగుతుంది, ఏ వారాల్లో వేసుకోవాలి, ఏ వారాల్లో కొత్త గాజులు అనేది వేసుకోకూడదు, ఏ రంగులు వేసుకుంటే మంచిది, ఏ రంగులు వేసుకుంటే మనకి మంచిది కాదు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఆడవాళ్ళు వేసుకునే గాజులు అందానికే కాదండి, స్త్రీల యొక్క సౌభాగ్యానికి కూడా గుర్తుగా ఉంటాయి. అటువంటి గాజులు కనీసం ఒక్క గాజైనా సరే మట్టి గాజు అనేది వేసుకోవటం చాలా మంచిది. కానీ స్త్రీలు ఈ రోజుల్లో ఎవ్వరు చూసినా మట్టి గాజులు అనేది ధరించటం లేదు. అది అంత మంచిది కాదని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే స్త్రీలు వేసుకునే గాజుల రంగును బట్టి కూడా మన అదృష్టం అనేది ఉంటుంది అని మీలో ఎంతమందికి తెలుసు? ఆ విషయం స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించాడట. అసలు స్త్రీలు ఎన్ని గాజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకుంటే భర్తకు కలిసి వస్తుంది, భర్త యొక్క అభివృద్ధి అనేది జరుగుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాం కాబట్టి ఒక ఇల్లు బాగుగా ఉండాలి అంటే, కుటుంబం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి అంటే ఆడవాళ్ళు కొత్త గాజులు వేసుకోవాలి అంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకోవాలి. అది ఆ కుటుంబ అభివృద్ధి అనేది ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంది. అటువంటి ఆడవాళ్ళు వేసుకునే గాజులు కొత్తవి అయితే కనుక శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకోవాలి. ఆ రెండు రోజుల్లో స్త్రీలు కొత్త గాజులను వేసుకుంటే భర్త ఆయుష్ పెరగటమే కాకుండా కుటుంబ అభివృద్ధి కూడా జరుగుతుంది. మిగతా రోజుల్లో మాత్రం స్త్రీలు కొత్త గాజులను వేసుకోకూడదు. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు మంగళవారం కానీ శనివారం కానీ గాజులను కొనకూడదు, వేసుకోకూడదు. పెళ్ళైన ఆడవాళ్ళు నలుపు లేదా నీలం రంగు గాజుల్ని అస్సలు వేసుకోకూడదు. ఎందుకంటే అవి శని యొక్క రూపాలు కాబట్టి ఆ గాజులను వేసుకోవటం వల్ల శని దోషాలు అనేది ఏర్పడతాయి. దీనివల్ల ఇంట్లో ఎప్పుడు ఆర్థిక సంబంధమైన కష్టాలు వస్తాయి. కాబట్టి ఆ రెండు రంగులు వేసుకోకూడదు. ఆడవాళ్ళు వేసుకుంటే అంతా చెడే జరుగుతుంది. ఇంకా చాలామంది ఆడవాళ్ళు ఎర్రని గాజులు వేసుకుంటారు. ఎరుపు అంటేనే సౌభాగ్యానికి చిహ్నం. స్త్రీలు ఎరుపు రంగు గాజులను వేసుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వర్తిస్తాయి. ఎర్రని గాజులు వేసుకోవటం వల్ల స్త్రీలకు అంటే అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు ఆకుపచ్చ రంగు గాజులను కనుక వేసుకున్నట్లయితే అదృష్టం బాగా కలిసొస్తుంది. పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. కాబట్టి ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు పచ్చరంగు గాజులను వేసుకుంటారో అలాంటి వారి ఇళ్లల్లో లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసి కూర్చుంటారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు తిరుగుతారు. మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. ఇక పెళ్ళైన ఆడవాళ్ళు పసుపు రంగు గాజులను కనుక వేసుకున్నట్లయితే మాత్రం ఇంట్లో ప్రతి ఒక్కరికి ఏ కష్టాలు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు గాజులను పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ రెండు గాజులను తీసి పెళ్ళైన ఆడవాళ్ళు వేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎల్లవేళలా ఉంటుంది. స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి అనేది లభిస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు బంగారపు గాజులను వేసుకుంటున్నారు. కానీ బంగారపు గాజులను వేసుకుంటే అంత మంచి ఫలితాలు రావు. ఎందుకంటే మట్టి గాజుల్లో ఉన్న ప్రయోజనాలు బంగారపు గాజులు వేసుకుంటే అంత అనిపించదు. ఎన్ని బంగారు గాజులు ఉన్నా సరే రెండు మట్టి గాజులుంటే ఆ నిండుదనమే వేరుగా ఉంటుంది. చేతికి రెండు మట్టి గాజులైనా తప్పనిసరిగా ధరించాల్సిందే. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ప్లాస్టిక్ గాజుల్ని అస్సలు వేసుకోకూడదు. ప్లాస్టిక్ గాజులు వేసుకుంటే దరిద్ర దేవత అనేది మన నెత్తి మీద తాండవిస్తూ ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ అడ్డంకులు వస్తాయి. చేసే ప్రతి పని మనకి రివర్స్లో ఉంటుంది. ఎందుకంటే అపజయాలే ఉంటాయి కానీ జయాలు ఉండవు. నారింజ రంగు గాజులను కనుక వేసుకున్నారు అంటే వ్యాపారం చేసే స్త్రీలు తప్పనిసరిగా వ్యాపార రంగంలో అభివృద్ధి పదంలోనే ఉంటారు. గాజుల్ని వేసుకునే సమయంలో లక్ష్మీ అమ్మవారిని తలుచుకుని వేసుకుంటే మాత్రం చాలా మంచిది. ధనలక్ష్మి కటాక్షం అనేది మనకి ఎల్లవేళలా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం రెండు చేతులకి 12 గాజులు అంటే డజన్ గాజులైనా తప్పనిసరిగా వేసుకోవాలి. ఒక చేతికి 6, ఒక చేతికి 6 కనీసం అలా అయినా వేసుకోవాలి. లేదు అనుకుంటే ఆ చేతికి 3, కుడి చేతికి 3, ఎడమ చేతికి 3 అలా అయినా సరే మట్టి గాజులు అనేది వేసుకోవాలి. మట్టి గాజులు లేకుండా అస్సలు ఉండకూడదు. మట్టి గాజులు వేసుకోవటం వలన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. స్త్రీలు తమ పుట్టింటి నుండి వచ్చేటప్పుడు మట్టి గాజులు కనుక తెచ్చుకోండి, మీకు అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఏ స్త్రీ అయితే పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి సౌభాగ్య ప్రాప్తి అనేది వర్తిస్తుంది. అలాగే మీ భర్త యొక్క ఆయుష్ అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. కాబట్టి స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మట్టి గాజులను తెచ్చుకోండి. శుక్రవారం మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి అరడజన్ గాజులైనా సరే ఇచ్చి పంపించండి. ఇలా చేస్తే లక్ష్మీ అమ్మవారు మీ అందే ఉండి మీ ఇంట్లో ఎప్పుడూ అభివృద్ధి అనేది జరిగేటట్లుగా చేస్తారు. ఇక ప్రతి శుక్రవారం రోజున స్త్రీలు తప్పనిసరిగా ఎరుపు రంగు గాజులు కానీ పచ్చ రంగు గాజులు కానీ వేసుకుని ఇంట్లో పూజ చేయాలి. శుక్రవారం రోజున ఈ రంగు గాజులను వేసుకుంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి తరతరాలు తరగని ఆస్తి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే నెలలో ఒక్కసారైనా సరే ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక డజన్ గాజులైనా సరే సమర్పించండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఎటువంటి కష్టాలు లేకుండా రాకుండా అమ్మవారు కాపాడతారు. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు మట్టి గాజులతో ఒక దండ తయారు చేసి పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి ఈ మట్టి గాజుల దండను వేసి అమ్మవారికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకోండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే అమ్మవారి అనుగ్రహం వల్ల తప్పకుండా నెరవేరుతుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా అమ్మవారు మీ ఇంటిని రక్షిస్తుంది. స్త్రీలు మట్టి గాజులను వేసుకోవటం వలన ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి అని శాస్త్రాలు సైంటిఫిక్గా కూడా రుజువైంది. ఎందుకంటే స్త్రీలు మట్టి గాజులు వేసుకోవటం వలన గర్భాశయ సమస్యలు ఉండవు. నెలసరి సమస్యలతో బాధపడే వారికి కూడా ఆ సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. మిట్ట మధ్యాహ్నంటప్పుడు ఎటువంటి సందర్భంలోనూ స్త్రీలు కొత్త గాజులు అనేది వేసుకోకూడదు. మధ్యాహ్న సమయంలో గాజులు వేసుకుంటే దురదృష్టం అనేది కలుగుతుంది. దీని ద్వారా మీ భర్తకు కూడా చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. గర్భిణీ స్త్రీలు ఎప్పుడూ చేతుల నిండుగా మట్టి గాజులు ఉంచుకుంటే వారికి వారికి పుట్టబోయే బిడ్డకు కూడా చాలా మంచిది. ఆరోగ్యకరంగా కూడా ఉండటానికి అవకాశం ఉంటుందని మన సైన్స్ ద్వారా రుజువు చేయబడింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for.